వృశ్చిక రాశి వారి ఇంట్లో ఈ రెండు విషయాలు జరుగుతుంటే మీకు దైవశక్తి తోడుగా ఉన్నట్లే లెక్క. అంటే మనం దైవశక్తి యొక్క స్వరూపాన్ని నిజంగా చూస్తున్నామనే లెక్క. మరి ఆ రెండు విషయాలు ఏంటి? అలాగే వృశ్చిక రాశి వారి ఇంట్లో ఎలా జరిగితే దైవశక్తి వారికి తోడుగా ఉంది అనే విషయాన్ని ఎలా నిర్ధారణ చేసుకోగలుగుతారో అటువంటి విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెబుతున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో 8వది. విశాఖ నక్షత్రం 4వ పాదం 1 2 3 4 పాదాలు మరియు అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదములలో జన్మించినవారు వృశ్చిక రాశికి చెందుతారు. జీవితంలో మంచి స్థితికి రావడానికి చాలా కష్టపడతారు. మీ ఆకర్షణ ఏమైనా రూపం చూసిన ప్రతి ఒక్కరిని మీ వైపు ఆకర్షిస్తుంది. మీరు కేవలం బాహ్య అందమే కాదు, అంతర్గత అందాన్ని కూడా కలిగి ఉంటారు. అందుకే ఇతరులు తమ కష్టాలను మీతో పంచుకోవడానికి ఇష్టపడతారు. మీ మనసుకు నచ్చిన విషయాలను మాత్రమే చేస్తారు, కాని మీరు చేసే ప్రతిదీ పరిపూర్ణంగా చేయాలని కోరుకుంటారు. కష్టాలు వచ్చినప్పుడు వాటిని ధైర్యంగా ఎదుర్కొనే మీది అసాధారణమైన పట్టుదల అని చెప్పవచ్చు. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా వాటిని దాటడానికి మీరు ఎంతో కష్టపడతారు. మీరు సాధించే ప్రతి విజయం వెనుక మీకైన శ్రమ, పట్టుదలే ఉంటాయి. మీరు చాలా తెలివైనవారు. ప్రతి విషయాన్ని లోతుగా విశ్లేషించికంగా నిర్ణయాలు తీసుకుంటారు. ఇతరులు ఊహించని కోణాలలో మీరు ఆలోచించగలరు. అందుకే ఇతరులు మిమ్మల్ని మార్గదర్శక భావిస్తారు. మీ గుప్త స్వభావం మీకు ప్రత్యేకత అని చెప్పవచ్చు. మీ మనసులో ఉన్న విషయాలను ఎవరితోనూ పంచుకోరు. అలాగే ఇతరుల రహస్యాలను కూడా రక్షిస్తారు. మీరు మాట్లాడే ప్రతి మాట వెనుక లోతైన అర్థముంటుంది. అబద్ధాలు చెప్పే వారిని వెంటనే గుర్తించగలరు. ఎందుకంటే మీకు సత్యం పట్ల ఎంతో అవగాహన ఉంటుంది. అందుకే మీ దగ్గర అబలు ఆడటం చాలా కష్టం. మీరు ఎవరిపైనా నమ్మకం ఉంచాలంటే చాలా కాలం పడుతుంది. కాని ఒకసారి నమ్మకమే ఏర్పడితే మీరు జీవితాంతం ఆ నమ్మకాన్ని కాపాడుకుంటారు. స్థిరత్వం మీ ముఖ్య లక్షణమని చెప్పవచ్చు. మీరు మీ సిద్ధాంతాలను, నమ్మకాలను ఎలాంటి పరిస్థితులను మార్చుకోరు. ఇది కొన్నిసార్లు మొండిగా కనిపించినా ఇది మీ గొప్ప లక్షణం అని చెప్పవచ్చు. మీకు కోపం ఎక్కువ అని అందరూ అంటారు, నిజమే. కాని మీ కోపాన్ని నియంత్రించుకోగలిగే శక్తి మీకుంది. ఆ కోపం ఎక్కువసేపు ఉండదు, క్షణాల్లో మాయమైపోతుంది. మీ కోపం వెనుక మీ న్యాయం, నిజాయితీ దాగ ఉంటాయి. మీరు ఎప్పుడూ ఇతరులకు మంచి జరగాలని కోరుకుంటారు. వారికి కీడు శివారైన మీరు శక్తిమంతులు, స్వాభిమానులు. మీరు ఎంత కష్టపడితే అంత ఎత్తుకు ఎదుగుతారు. మీ జీవితంలో అడుగడుగునా సవాళ్లు ఎదురవుతున్న వాటిని అధిగమించే శక్తి మీకు ఉంటుంది. ధనాత్మక ఆలోచనలు, మీ తీక్షణమైన బుద్ధికు సలత పరిశీలన దక్షత, మీరు ఆపదలో ఉన్న వారికి చేయూతనివ్వడం, ఇవన్నీ మిమ్మల్ని ప్రత్యేకమైన వ్యక్తిగా నిలబడతాయి. అలాగే వృశ్చిక రాశి వారికి ఇప్పుడు శని ప్రభావం అనేది పూర్తిగా తగ్గిపోయింది. అంతకుముందు వారికి శని ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉండటం వల్ల చాలా కష్టాలని అనుభవించారు. కాని ఉగాది తర్వాత వృశ్చిక రాశివారికి శని ప్రభావం అనేది పూర్తిగా తగ్గిపోయింది. వృశ్చిక రాశివారి జీవితాన్ని ఒక అద్భుతమైన అతీత శక్తి నడిపిస్తుంది అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అవును, మానవ జీవితం అనేది ముందుకు సాగాలి అంటే మనకు కనిపించినటువంటి శక్తి ఆ దైవమని మనం నమ్ముతూ ఆ దైవానికి మనం ఎప్పటికప్పుడు దండం పెట్టుకోవడం, పూజారికాలు చేయడం లాంటివి చేసి మనకు మనం పాజిటివ్ని శక్తిని నింపుకుని ముందుకు సాగుతున్నాం అని చెప్పుకోవాలి. అయితే ఈ వృశ్చిక రాశివారిని దైవశక్తి నడిపిస్తుంది అనడానికి సంకేతాలు ఏంటి? మీరు చేసే పనుల్లో దైవశక్తి మీకు తోడుగా ఉండి నడిపిస్తోంది అని చెప్పి అనడానికి ఆ సంకేతాలు ఏంటి అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. అయితే భగవంతుడు ఏ రూపంలోనైనా మీ దగ్గరకు రావచ్చు. ఉదయాన్నే ఈ వృశ్చిక రాశివారు లేచేసరికి ఒక కాకి మీ ఇంటి ముందు వాలి పదే పదే అరుస్తుంది. మీరేం చేస్తారు? ఉదయం ఉదయం లేచిన వెంటనే కాకి అరుపులు ఏంటి అంటూ విసిరికొడుతూ ఉంటారు. అలా విసిరికొట్టడం అనేది చాలా తప్పు. మీరు ఆ కాకిని ఉదయం లేచిన వెంటనే చూశారు, కాసేపటికి ఆ కాకి అలానే అరుస్తుంది అనుకోండి. మీరు వెంటనే ఏం చేస్తారంటే మీ ఇంట్లో తినడానికి ఉన్న పదార్థాన్ని తీసుకెళ్లి అక్కడ పెట్టడం అలవాటు చేసుకోండి. ఒకరోజు పెడితే ప్రతిరోజు వచ్చేస్తుందని మీరనుకోవచ్చు. మరి అలా ప్రతిరోజు కాకి ఎందుకు వస్తుంది అని ఆలోచిస్తే ఖచ్చితంగా మీకు సమాధానం దొరుకుతుంది. ప్రతిరోజు ఆ భగవంతుడు మీ ఇంట్లో ఉన్న దైవశక్తిని మీకు పరిచయం చేయడం కోసం, మీ ఇంట్లో దైవశక్తి నిక్షిప్తమై ఉంది అని తెలియజేయడం కోసం కాకి రూపంలో వచ్చి మీ ఇంటి ముందు అరుస్తూ ఉంటారు. అలా మీరు తెలుసుకోగలిగినట్లయితే ఆ దేవుని యొక్క శక్తి మీకు తోడుగా ఉండి ఆ రోజంతా మిమ్మల్ని విజయం వైపు నడిపిస్తుంది. ఇక ఈ వృశ్చిక రాశివారు మరొక విషయానికి వస్తే, మీరు పూజ చేసే సమయంలో దేవుడు పటాలన్నింటిని చక్కగా అలంకరిస్తారు. పటాల అలా అలంకరించిన తర్వాత పూలతో అలంకరణ చేస్తారు. అలా పూలతో అలంకరణ చేసిన తర్వాత చక్కగా మీరు దీపధూప నైవేద్యాలని పెట్టి భగవంతుడిని స్మరించుకుని మీరు పూజలు పూర్తి చేస్తారు. అయితే ఈ వృశ్చిక రాశివారు పూజ చేసేటప్పుడు ఎప్పుడైనా మీరు గమనించుకున్న మీరు ఏ పటానికి అయితే పూలతో అలంకరించారో అవి మధ్యలో రాలి కింద పడుతుంటాయి. అంటే ఫోటో పైనుంచి కింద మీరు పెట్టుకునే పీట మీద పడుతుంటాయి. మీరు ఒకవేళ ఎప్పుడైనా గమనించకపోతే గమనించండి. అలా మీ ఇంట్లో మీ పూజ గదిలో కనుక మీరు పూజ చేసేటప్పుడు పెట్టిన పువ్వులు అలా రాలిపీఠంపై పడుతున్నాయంటే మీ ఇంట్లో దైవశక్తి ఉందని అర్థం. దేవుని యొక్క అనుగ్రహం ఈ వృశ్చిక రాశివారి యొక్క కుటుంబంపై చక్కగా ఉంది అని అర్థం. భగవంతుడు తన యొక్క కరుణను మీ ఇంటిపై చాలా చక్కగా ఉంచాడని అర్థం. అందుకే విజయాలు మీ సొంతం అవుతూ మీరు చేసే వ్యాపారాలలో మీకు చక్కగా లాభాలు వస్తున్నాయని అర్థం.
పిల్లలు చదివే చదువులో ప్రతి దాంట్లో కూడా వాళ్ళకి ఇంట్లో దైవశక్తి నిండి ఉంది అని అర్థం. ఈ విధంగా ఎప్పుడైనా పూలు రాలిపడినప్పుడు మీరు ఖచ్చితంగా గమనించుకోండి, ఇంట్లో దైవశక్తి ఉంది అని అర్థం. ఇక మీరు ఎప్పుడైనా గమనించినట్లయితే పూజ గదిలోకి కూడా బల్లులు వచ్చేస్తూ ఉంటాయి. ఇల్లంతా తిరిగినా పర్లేదు, పూజ గదిలోకి వచ్చేస్తే ఎలా అని వాటిని మనం తరిమేస్తుంటాం. కాని అవి ఎక్కడికి వెళ్లకుండా బల్లి రూపంలో కూడా భగవంతుడు తన యొక్క అనుగ్రహాన్ని కుటుంబంపై ఉంచుతూ ఉంటాడు. దేవుడు తన యొక్క శక్తిని ఇంట్లో చిన్న చిన్న జంతువులు, కీటకాలు రూపంలో ఉంచుతూ ఉంటాడట. మరి ఆ రూపంలో మనకు బల్లిని కూడా పూజగదిలోకి పంపించడం ద్వారా తన శక్తి ఆ ఇంట్లో నిండి ఉంది అనే విషయాన్ని మనకు తెలియజేస్తూ ఉంటాడు. మరి బల్లి అప్పుడప్పుడు పూజగదిలో దేవుడి పటాల వెనక్కి వెళ్లిపోయి దాక్కుతూ ఉంటుంది. మీరు ఎంత ఆ బల్లిని బయటకు తరిమివేయాలనుకున్నా అసలు వెళ్లనే వెళ్లదు, అక్కడే అలా ఉండిపోతూ ఉంటుంది. అలా ఉంటుంది అంటే అర్థం దైవశక్తి ఈ వృశ్చిక రాశివారి ఇంట్లో నిక్షిప్తమైంది అని అర్థం. దాని అంటే ఆ దైవశక్తిని మీరు ఉత్తేజపరిచి చక్కగా ఆ దైవశక్తిని మీరు ఎప్పటికప్పుడు మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని ఫీల్ చేసేలా చేసుకోగలిగితే చాలా చక్కగా మీ ఇంట్లో సుఖ సంతోషాలు అనేవి ఉంటాయి. మరి దైవశక్తిని మీరు ఉత్తేజపరచడానికి ఏం చేయాలి అంటే ధూపాన్ని వేస్తూ ఉండాలి. ఆ ధూపంలో కూడా కర్పూరము, జవాబు లాంటివి వేస్తే ఆ సుగంధ భరితమైనటువంటి వాసనలకు దైవశక్తి ఇంకా ఇంకా పెంపొందుతూ ఉంటుంది. అలా పెంపొందినటువంటి ఆ యొక్క దైవశక్తి ఈ వృశ్చిక రాశివారి కుటుంబంలో ఉండే ఆర్థిక ఇబ్బందులను, కష్టనష్టాలను దూరం చేయడంతో పాటు మీ కుటుంబానికి కావాల్సినటువంటి ప్రతి ఒక్క సమస్యను తొలగించి జీవితాల్లో ముందుకు వెళ్లడానికి సహాయపడుతూ ఉంటుంది. అయితే ఇంకొక విషయం ఏమిటంటే మీ ఇంట్లో పెట్టే దేవుడి పటాల ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఒకసారి మనం నిశితంగా గమనిస్తే గనుక మామూలుగా అయితే అంతగా తెలియకపోవచ్చు. ఆ ఫోటో మీరు నిశితంగా గమనిస్తే కొద్దిగా క్రాస్ ఉన్నట్లుగా కనిపించింది అనుకోండి, వెంటనే దాన్ని సరిచేయాలి అంటే ఎప్పటికప్పుడు విగ్రహాల్లో, ఫోటోల్లో కూడా ఆ దేవుని యొక్క జీవం అనేది ఉంటుంది. జీవం ఉండడం వల్లే మన ఇంట్లో దైవశక్తి అనేది ఎక్కువగా పెంపొందుతూ ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వారి ఇంట్లో ఆ దైవశక్తి ఎప్పుడైతే ఫుల్గా ఉంటుందో అప్పుడు చాలా చక్కగా దైవశక్తి అనేది చాలా చక్కగా పాజిటివ్ని ఇంట్లో ఫీల్ చేస్తుందన్నమాట. మరి ఇలా ఎప్పుడైనా మీకు ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు ఆ పటాల నుంచి పూలు రాయబడిన ఉదయం లేచిన వెంటనే కాకులు కనిపించిన ఇంకా దేవుడు పటాల వెనక బల్లులు తిరుగుతూ ఉన్న ఇంకా అదే విధంగా దేవుడు పటాలు ఏమైనా పక్కకు జరిగినట్టు కనిపించిన ఇవన్నీ కూడా దైవశక్తి ఈ వృశ్చిక రాశివారి చుట్టూ మీతో పట్టే మీ ఇంట్లో ఉందని తెలియజేసే సంకేతాలు. కాబట్టి ఆ దైవశక్తిని ఈ వృశ్చిక రాశివారు ఇంకా పెంపొందించుకోవడానికి జాగ్రత్త చేయడానికి మీరు చేయాల్సింది నైవేద్యాలు పెట్టుకోవడం, ధూపం వేయడం. వీలైనంతవరకు వారానికి 2 సార్లు అంటే మంగళ శుక్రవారంలో ఉదయం సాయంత్రం పూట చక్కగా ధూపం వేసుకోండి. ఆ ధూపంలో జవాబు, కర్పూరం, సుగంధ ద్రవ్యాలు ఏవైతే ఉంటాయో వాటిని వేసి ఇల్లంతా సుగంధభరితంగా నింపండి. పాజిటివిటీ మీ ఇంటి నిండా నిండిపోతుంది. ఇంట్లో దైవశక్తి ఉత్తేజితమై మీ జీవితాల్లో మార్పు వస్తుంది. అలాగే ఈ వృశ్చిక రాశివారు ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత చిటికెడు పసుపు కలిపి ఆ పసుపు నీటిని ఇంట్లో అన్ని గదుల్లో చల్లాలి. అలా చల్లితే దరిద్ర దేవత తొందరగా ఇల్లు వదిలి వెళ్లిపోతుంది. తద్వారా లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగుపెడుతోంది. అలాగే నెలకు ఒక్కసారి అయినా ఇంట్లో ఉన్న బూజు దులిపి ఇల్లంతా శుభ్రం చేసుకుంటూ ఉండాలి. అలా చేయడం వలన దరిద్ర దేవత ఇంట్లో నుండి పారిపోతుంది. ప్రతిరోజు కూడా పూజలో అగరవత్తులు వెలిగించండి. సువాసనలు వెదజల్లే ఇంట్లో దరిద్ర దేవత అస్సలు ఉండదు. అలాగే ఎండు కొబ్బరి పొడిలో సాంబ్రాణి గుగ్గలం కలిపి వారానికి ఒక్కసారి ఆ పొడితో ఇంట్లో ధూపం వేస్తే దెబ్బకు దరిద్ర దేవత మీ ఇల్లు వదిలి పారిపోతుంది. ఎందుకంటే ఈ ధూపం చాలా శక్తివంతమైనది. ఇలా దరిద్ర దేవత ఇంట్లో ఉందని సూచనలు కనిపించినప్పుడు ఈ చిన్న చిన్న చిట్కాలు పాటించినట్లయితే తప్పక దరిద్ర దేవత మీ ఇంటిని వదిలి వెళ్లిపోతుంది. తద్వారా లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగుపెడుతుంది. శంఖం ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి నివస్తుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. అంతేకాదు, లక్ష్మీదేవి అందులో నివసిస్తుందని ఇంట్లోకి సానుకూల శక్తిని తెస్తుంది. కనుక శుక్రవారం రోజున పొందవచ్చు. ఫలితంగా డబ్బుకు మీ ఇంట్లో కొరతే ఉండదు. అలాగే వృశ్చిక రాశివారు వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఉంటే లక్ష్మీదేవి చిత్రపటానికి గులాబీ సుగంధాన్ని లేదా గులాబీ పూలను సమర్పించాలి. ఫలితంగా వారి దాంప శివర శుక్రవారం సాయంత్రం లక్ష్మీదేవికి 5 దీపాలను వెలిగించి హారతి ఇవ్వాలి. దీన్ని పంచముఖి దీపమని అంటారు. ఈ విధంగా చేయడం ద్వారా ఇంట్లో ప్రతికూల శక్తి దూరమై సానుకూల శక్తి పెరుగుతుంది. అంతేకాకుండా జీవితంలో సంపదతో పాటు డబ్బు పెరుగుతుంది. కాబట్టి శుక్రవారం నాడు సాయంత్రం లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే ఈ పరిహారాన్ని తప్పకుండా పాటించండి. ఇక వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి.